గుంటూరు జిల్లా Mangalagiri నగరంలో దాత తులిమిల్లి రామకృష్ణ నిర్మించిన లక్ష్మీ నరసింహుని ఆలయ ముఖద్వారాన్ని బుధవారం రాష్ట్ర మంత్రి nara lokesh ప్రారంభించారు. తొలుత లోకేష్ను దాత గజమాలతో సత్కరించారు. అనంతరం అర్చకుల వేద మంత్రాల నడుమ రిబ్బన్ కత్తిరించి ఆలయ ముఖద్వారాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన అన్నదానాన్ని లోకేష్ ప్రారంభించారు. కార్యక్రమంలో టీడీపీ, జనసేన నాయకులు, Mangalagiri లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. అనంతరం రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు, Mangalagiri లో చేపట్టనున్న అభివృద్ధి పనులపై మీడియాతో nara lokesh చిట్చాట్ నిర్వహించారు. చిట్చాట్లో భాగంగా చట్టాలను ఉల్లంఘించి ప్రజలను ఇబ్బందులు పెట్టిన ప్రతి ఒక్కరి పేర్లు రెడ్ బుక్లో ఉన్నాయని లోకేష్ తెలిపారు. ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐపీఎస్ అధికారులపై నివేదిక రాగానే చర్యలు ఉంటాయన్నారు. ఆరోగ్యశ్రీని మూసివేస్తున్నట్లు వైకాపా చేస్తున్న ఫేక్ ప్రచారాన్ని మంత్రి లోకేష్ తిప్పికొట్టారు.
మొత్తం రిపోర్ట్ రాని డిస్కషన్ ఇప్పుడే కదండి బయటపడుతుంది. గత ప్రభుత్వాల్లో జరిగిన అవత అవకతవకలు నేను చెప్పే కదా రెడ్ బుక్ అంటే ఏంటో. ఏ అధికారులు అయితే చట్టాలను ఉల్లంఘించి ప్రజల్ని కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళందరినీ మేము సీరియస్గా తీసుకుంటామని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ఏంటంటే ఒక్కొక్కరు ఇప్పుడు బయటకు వస్తున్నారు, మాట్లాడే స్వేచ్ఛ వచ్చింది ఆంధ్ర రాష్ట్రం. మీడియా మిత్రులు కూడా స్వేచ్ఛ వచ్చింది, ప్రజాప్రతినిధులు స్వేచ్ఛ వచ్చింది, పులివెందుల ఎమ్మెల్యే కూడా స్వేచ్ఛ ఉంది. రోజు వెళ్ళి ఎందుకు ఆయన పులివెందుల ఎమ్మెల్యేనే కదా,
అంటే స్వేచ్ఛ లేడు సార్.
ఆయన కూడా స్వేచ్ఛ ఉంది కదా, ఆయన ఎక్కడ తిరగచ్చు, ఆగి తిరగచ్చు. ఆయన ఇప్పుడు ఆయన గేట్ కి తాడులు కట్టేది ఇవన్నీ లేదు కదా, ఆయన ఆయన కూడా తిరిగే స్వేచ్ఛ వచ్చింది.
లేదు కదా.
అట్లా వెళ్తుంటే వెళ్ళండి. మాకు ఎవరు
కానీ మిమ్మల్ని చూసి భయపడుతున్నారు అంటే రెడ్ బుక్ ఆ పేర్లు తన పేరు ఉందా లేదో అని
అంటే ఎవరైతే చట్టాలు ఉల్లంఘించారో పేర్లు ఉంటాయి. సో చట్టాలు వాళ్ళు ఉల్లంఘించాలని భావిస్తే వాళ్ళ పేరు ఉన్నట్టు. సింపుల్, సింపుల్.
సెల్ఫ్ ఇన్వెస్టిగేషన్ చేసుకోవాలి.
వాళ్ళు వాళ్ళు
ఠాగూర్ సినిమాలో లాగా ఫస్ట్ లిస్ట్
విన్నారు, వాళ్ళు వాళ్ళ వాళ్ళు సమీక్ష చేసుకోరు అది ఏం జరిగింది ఏంటి, ఎందుకు కొంచెం సీరియస్గా తీసుకుంటాం, ఏదో వదిలిపెడతాం సార్.
సార్. ఇసుక కూడా అంటే నిర్మాణ రంగం వృద్ధి పెరిగిందండి గవర్నమెంట్ వచ్చినాక. Mangalagiri లో ఎక్కువ భవన నిర్మాణ కార్మికులు ఇసుక లభ్యత కొంచెం పెంచాలంటే
అవును అవును. మీరు మనం చూస్తే ఆగస్ట్ పదిహేను నాడు కూడా నేను మాట్లాడాను, ఇసుక విధానం కూడా ఇంకా మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. పర్ఫెక్ట్ అని నేను కూడా అన్నట్లు, ముఖ్యమంత్రి గారు కూడా దానిపైన సమీక్ష చేస్తున్నారు. దాన్ని ఎట్లా స్ట్రీమ్ లైన్ చేయాలి. ఇప్పుడు మనకి వర్షాలు కూడా పడినాయి, ఇసుక తీసాం కూడా ఇబ్బంది ఉంది, ఒకేసారి ఎకనామిక్ యాక్టివిటీ కూడా ఇంప్రూవ్ అయింది. సో ఇది ప్రాబ్లం అవుతే ఉంది కాదని ఎవరు అనట్లేదు, కానీ దాన్ని ప్రక్షాళన చేయాలి, ధరలు తగ్గించాలి, సిస్టమేటైజ్ చేయాలి, ఆ పనులు ఉంది.
ఇంకొకటి సార్, Mangalagiri తాడేపల్లి ప్రాంతం అంతా కృష్ణా వాటర్ లేదు, మన Mangalagiri కి వస్తుంది కానీ ఆ ప్రాంతానికి లేదు.
అవును
కనీసం కాస్త పేదలకు కృష్ణా వాటర్ మళ్ళీ
అవును అట్లా కాదు అన్న హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు భూగర్భ డ్రైనేజ్, తాగునీరు, పవరు, గ్యాస్ ఇవన్నీ మేము కార్యక్రమం పెట్టుకున్నాం. దానికి ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు నారాయణ గారు చేస్తున్నారు, గౌరవ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రులు ఆల్రెడీ డిపిఆర్లని తయారు చేస్తూ యాక్టివిటీ స్టార్ట్ చేస్తారు.
అవును
ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు కూడా వదిలిస్తుంది. సో సిస్టమేటిక్గా చేయాలి. ఎందుకంటే నేను డిపిఆర్ చేయకుండా అది కాదు, డి నా హండ్రెడ్ పర్సెంట్ నీళ్ళు ఇస్తా, కానీ డిపిఆర్ చేయకుండా ప్రాపర్ ప్రాసెస్ ఫాలో అవ్వకుండా నేను కూడా చట్టాలు ఉల్లంఘించి అడ్డగోలు చేస్తే రేపు మీరే నన్ను పట్టుకుంటారు.
అంటే మనం మూడేళ్ళ నుంచి చెప్తున్నాం సార్ వాళ్ళకి ఆశ
నాది అది కాదు, సిస్టమ్ ఉంది, కొంత ఇబ్బందులు కొంత సెట్ చేయాలి, నేను చేస్తాను. నాకు కొంచెం వివరాలు ఇవ్వండి, నేను వాటర్ ట్యాంకర్లు పెట్టి నీళ్ళు దొరుకుతాను, నా బాధ్యత పర్సనల్. ఒక నిమిషం ఒక నిమిషం అన్న.
మంగళగిరిలో రోడ్ల
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని వాళ్ళకి వాళ్ళకి ఏం చెప్పారంటే మొత్తం ట్రాఫిక్ మానిటరింగ్ చేయమని చెప్పారు. అంటే ఎక్కడ వెహికల్ మూవ్మెంట్ ఎలా ఉంది, ఎక్కడ బాటిల్ నెక్స్ ఏర్పడింది, ఎక్కడ మనం ఏం చేస్తే బాగుంటుంది, సో ట్రాఫిక్ మూవ్మెంట్ కొంచెం సాఫీగా జరగాలి మంగళగిరి అనేది వాళ్ళకి లక్ష్యంగా పెట్టారు. దానికి కేంద్ర ప్రభుత్వ సంస్థతో ఒప్పందం కుదుర్చుకుని మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళు కూర్చుంటారు. కూర్చుని అది ఎట్లా టేకప్ చేయాలో వీళ్ళు టేకప్ చేయాలి.
సమీక్ష ఏమైనా చేయబోతున్నారు?
అభివృద్ధి స్టార్ట్ అయింది. ఈ లోపల అలానే మనం ఆ, ఆ, రక్షణ చర్యలు కూడా తీసుకోవాలి.
ఏదన్నా ఏ రక్షణ చర్యలు
రక్షణ చర్యలు, ట్రాఫిక్ కానీ ఆపండి.
పోలీసింగ్ విజిబుల్గా ఉండాలి, పోలీసింగ్ విజిబుల్గా ఉండాలి, పోలీసింగ్ విజిబుల్గా ఉండాలి. దానికి నేను కూడా ఏంటంటే మొత్తం మ్యాపింగ్ చేసి కెమెరాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలి. ఇక్కడ మంగళగిరిలో ఉన్న పోలీసులు అందరూ కూడా బాడీ వన్ కెమెరాలు పెట్టుకోవాలి. కొంచెం విధి విధానం కొంచెం వర్కౌట్ చేస్తాం, మొబిలిటీ తీసుకోవాలి. ప్లస్ ఇది రాజధాని ప్రాంతంలో ఎకనామిక్ యాక్టివిటీ విపరీతంగా మన ప్రాంతంలో పెరిగే పరిస్థితి, ట్రాఫిక్ కూడా విపరీతంగా ఉంది. సో ట్రాఫిక్ పోలీసులు కూడా ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలి. మళ్ళీ విఐపి మూవ్మెంట్ ఉండే కానీ పోలీసు అధికారులు ఇంకా బందోబస్తు వెళ్ళకుండా రెండు విడగొట్టండి. నాకని నేను ఆల్రెడీ ఐజీ గారు డీజీ గారితో కూడా మాట చేసాను తెలుసు. అది కూడా చేయకూడదు. మేము కావాలని ఫేక్ ప్రచారం చేస్తూ ఉంటారు, అది వాళ్ళ అలవాటు. ప్రజల దగ్గర
సార్
ఒక క్లాస్ ఒక టీచర్ అనే దానిపైన కూడా వర్కౌట్ చేస్తున్నాము.
తర్వాత చేస్తాం.
చెప్పు పూర్తి చేయండి. మున్సిపల్ మన మున్సిపల్ స్కూల్లో కూడా విద్యార్థులు ఎక్కువ మంది తక్కువ ఉన్నారని కూడా నాకు అందరూ వచ్చారు. ఇప్పుడు వర్క్ అడ్జస్ట్మెంట్లో అది కూడా సెట్ చేస్తాం. ఇంకా హాస్టల్స్ దగ్గర ఇంకా వస్తాం. ప్రభుత్వ అధికారులు కూడా సింగిల్ విండో పెట్టాలి, ఒకరికి ఇస్తే చాలు పెట్టాలి. ఆ విధానం నేను ఆల్రెడీ డీజీ గారితో కూడా డిస్కస్ చేశాను. అదేవిధంగా చీఫ్ మినిస్టర్ ముఖ్యమంత్రి గారు ఆఫీస్తో కూడా చర్చించాను. సింగిల్ విండో పెట్టాలని నిర్ణయం తీసుకున్నాను. అది కూడా స్ట్రీమ్ లైన్ చేయాలి, వర్కౌట్ సిస్టమేటిక్గా చేయాలి. ఇప్పుడు గత ప్రభుత్వంలో పనిచేసే కనుక ఓవర్ నైట్ మేము అందరినీ మార్చేస్తాం. ఉన్నారు ఇప్పుడు విద్యాశాఖ ఎవరు ఎడ్యుకేషన్ సెక్రటరీ పనిచేయాలి, స్కూల్ ఎడ్యుకేషన్ సెక్రటరీ పనిచేయాలి, కమిషనర్ కొత్త ఆయన, board of intermediate education madam గారు, అందరు కొత్త లేదంటే సిస్టమ్ మళ్ళీ దారిలో పెట్టిన టైం పడుతుంది. గతంలో కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, అవి ఎందుకు తీసుకున్నారు, కాంటెక్స్ట్ ఏంటి, దాన్ని ఎట్లా చేయాలి చెప్పే వాళ్ళు కంటిన్యూటీ మెయింటైన్ చేసే వాళ్ళు కావాలి. అది లేకుండా సింపుల్గా అందరిని పీకేస్తే ప్రభుత్వం నడవాలి కదండి, ప్రజలు ఇబ్బంది పడకుండా. ప్రక్షాళన చేస్తున్నాం, ఫేజ్ వారీగా వెళ్ళిపో. కమిషనర్ చాలా చాలా వరకు అయిపోయి, కలెక్టర్ ఎస్పీలు అయిపోయి, డిఎస్పీలు దాదాపు అయిపోయి, ఎంఎస్ఆర్ అయిపోయింది, సీనియర్ ఎస్ఐ మొత్తం.
మంగళగిరిలో బీసీ
ప్రభుత్వ పాఠశాలలు అందించే బాధ్యత ఒక విద్యాశాఖ మంత్రిగా నేను తీసుకుంటా. నేను మా అధికారులు ఒకటి చెప్పిన, ఆంధ్ర రాష్ట్రంలో గ్లోబస్ పడతారు, అందుకే ఫేకు జగన్ అని పేరు పెట్టారు. జియో చూపించండి, ఎక్కడ ఆరోగ్యశ్రీ నుంచి చేస్తున్నాను, షోమి జియో చేయాలనేది నా లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆటోమేటిక్గా మనం ఇంప్రూవ్ చేస్తే ప్రాబ్లం.
ఎయిడెడ్ స్కూల్స్ మీద సార్, ఎయిడెడ్ స్కూల్స్ మీద గత ప్రభుత్వం ఉక్కు పాదం.
కాల్స్ వచ్చి నేను సెటిల్ చేశాను. రాష్ట్ర వ్యాప్తంగా ఏంటంటే ఆల్రెడీ కొంతమంది ఎయిడెడ్లో ఉన్నారు, కొంతమంది నాన్ ఎయిడెడ్ ఉన్నారు, అంతా గందరగోళం అయింది.
అవును,
ఇప్పుడు ఇదంతా లీగల్ లిటిగేషన్లోకి వెళ్ళిపోయింది. సో మంత్రిగా నేను నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఇది మొత్తం లీగల్ లిటిగేషన్లోకి వెళ్ళింది. దీన్ని కూల్గా బయటకు తీసుకోవాల్సిన బాధ్యత నాకు ఉంది.
మీ నోటీస్.
నేనే పోరాడే కదా అప్పుడు అనంతపూర్కి వెళ్ళి ఎయిడెడ్ వ్యవస్థని మీరు చేస్తాం కరెక్ట్ కాదు పోరాడిన వ్యక్తి నేనే కదా, నాకు ఐడియా ఉంది.
అవును అవును.
అన్ని స్పెషాలిటీస్ ఓపెన్ చేయాలంటే నీళ్ళు లేకపోతే మెట్ట చేస్తున్నాము, చేయలేము కదా. అట్లా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేసాం. నీళ్ళు నీరు అందిస్తున్నాం. తప్పనిసరిగా అందరు గర్వపడే విధంగా ఎయిమ్స్ని అభివృద్ధి చేసుకోవాలి.
జరగలేదు స్టూడెంట్స్ ఎంతో టైం తీసుకుంటుంది, ఎంతో టైం తీసుకుంటుంది ట్రీట్మెంట్.
ఆల్ స్పెషాలిటీస్ తెలుసు.